ఇప్పుడు అబ్రహాము ఇస్సాకును బలిచ్చాడే, అదేమనుకుంటున్నారు మీరు? ఇప్పుడు కూడా అక్కడ ఉందండి. ప్రపంచాన్ని నిలువుగా ఒక గీత, అడ్డగా ఒక గీత గీశారు. గ్రీన్విచ్ అబ్జర్వేటరీ అంటారు. నిలువుగా ఒక గీత, అడ్డగా ఒక గీత గీశారు ప్రపంచాన్ని అమెరికా గ్రీన్విచ్ అబ్జర్వేటరీ వాళ్ళు. ఈ నిలువు గీత, అడ్డ గీత రెండు కలిసిన సెంటర్ పాయింట్ ఏమనుకున్నారు? ఇస్రాయల్ దేశం. ఇస్రాయల్లో సెంటర్ పాయింట్ ఏమనుకున్నారు? అబ్రహాం ఇస్సాకుని బలి ఇవ్వబోయిన మోరియా పర్వతము. ఆ మోరియా పర్వతం దగ్గర ఈ గ్రౌండ్ అంత రాయి ఉంటుంది, నల్లగా ఎర్రగా ఉంటుంది. దాని మీద 10 రకాల టెస్టులు అమెరికా వాళ్ళు చేసి ఏం కన్ఫర్మ్ చేశారో తెలుసా? ఆ రాయి మీద అబ్రహాం ఇస్సాకును బలిచ్చాడు, ఆ రాయి మీదే సొలొమోన్ని దావీదు మందిని కట్టమన్నాడు. అదే అరవనా కళ్ళము, 650 తులాల బంగారం కొన్నాడు. అరవనా కళ్ళం అదే. That is the world center point. ఇప్పుడు కూడా ఉంది. ఆ రాయి ఏంటంటే పరిశోధనలో తేలింది, యెహోవా దేవుడు దేవదూతలందరూ జయధ్వనులు చేస్తుండగా భూమికి పునాది రాయి వేసాడే, ఆ పునాది రాయి అంటది. కొట్టు చప్పట్లు. ఇప్పటికీ ఉన్న ఎక్కడ ఆధారాలో మన దేవుడు సుచరిత్ర గల దేవుడు. బా,
ఈ మోరియా పర్వతానికి ఏన్షియన్ నేమ్ అంటే పాత నేము లేకపోతే వెర్బు అని చెప్పాలి. ఏమని అర్థం వస్తుందంటే డిగ్, DIG డిగ్ అని కూడా అర్థం వస్తుంది. అంటే తవ్వు అని అర్థం అన్నమాట. నిజంగానే దేవుడు ఇక్కడే భూమిని తవ్వి పునాది వేశాడు అని ఏన్షియన్ అర్థం కూడా ఇస్తుంది. కొత్త అర్థం ఏంటంటే దీనికి మోరియా అంటే బ్లాక్ చామ్, లేకపోతే బ్లాక్, లేకపోతే నల్లని అగాధం, లేకపోతే నల్లని లోయ అని ఈ ఏరియాకి అర్థమిస్తుంది. అందుకే అక్కడ బ్లాక్ స్టోన్ ఇప్పటికీ ఉంటుంది. అదే పునాది రాయి. యెహోవా దేవుడు దేవదూతలందరూ జయధ్వనులు చేస్తుండగా భూమికి పునాది రాయి వేశాడే, అదే అమెరికా వాళ్ళు ఈ పునాది రాయి మీద ఈ స్టోన్ని 10 రకాల టెస్టులు చేసి ఇది ఆనాడు యెహోవా దేవుడు భూమికి పునాది రాయి వేశాడు అనేటువంటి వివరణ సైంటిఫిక్గా వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. ఇదే ఇప్పుడు మీరు చూస్తున్నారే, ఇదే ఆ స్టోన్. ఇది ప్రపంచ centre point, the world's centre point అనమాట. ఈ ఏరియాకి మరొక అర్థం ఏమిస్తుందంటే డెప్త్స్ ఆఫ్ ఏ డిమానిక్ అని కూడా అర్థం ఇస్తుంది. మరొక అర్థం ఎంట్రీ ఆఫ్ గ్రేట్ పవర్ అని కూడా దీనికి అర్థం ఇస్తుంది అనమాట. ఆ రోజుల్లో, పాత రోజుల్లో రాజులు దీనికి మోర్లోత్ అని పేరు పెట్టారు. అంటే లోపల ఏకాంతమైన లోయ ఒకటి ఉంది, ఏకాంతమైన లోయ అని అర్థం అనమాట. అంత మాత్రమే కాదు, bible గ్రంథంలో మనం చూసినట్లయితే యెహోవా దేవుని మహిమ తూర్పు గుమ్మం గుండా ప్రవేశించి ఈ డోము మీదకి వెళ్ళేదని bible గ్రంథంలో పాత నిబంధనలో మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, పొద్దున్నే సూర్యుడు ఉదయించిన వెంటనే ఫస్ట్ సూర్యకిరణం ఇక్కడికే ఉదయించేదని కూడా పాత రోజుల్లో వాళ్ళు చెప్తూ ఉంటారు. దీనికి మరొక ఏన్షియంట్ చరిత్ర ఏం చెప్తుందంటే, యెహోవా దేవుడు రెండు చేతులు చాపినప్పుడు మధ్యలో ఈ సెంటర్ పాయింట్ ఉన్నది అని భక్తుల అభిప్రాయంగా చెప్తుంటారు. ఇంకా దీని గురించి మనం ఆలోచించినట్లయితే ఏన్షియంట్ కాలంలో చరిత్ర ఆధారాలు క్రింద లోయ ఒకటి ఉందని, ఈ స్టోన్ కింద లోపల రత్నాలు, మణులు, మాణిక్యాలు ఉన్నాయని చెప్తా ఉంటారు. అంత మాత్రమే కాదు, ఈ స్టోను అంటే ఈ రత్నాల పైన ఈ లోయ పైన ఉన్నటువంటి ఈ రాయి, అదే యెహోవా దేవుడు భూమికి పునాది రాయేసినటువంటి రాయి ఎలా ఉంటుందంటే నల్లగా ఎర్రగా రెండు మిక్స్ అయి ఉంటుందన్నమాట. అంటే సూర్యరశ్మి పడగానే ఇది కిరీటం వలె కనపడుతుంది అని చాలామంది భక్తులు కూడా మనం పాత రోజుల్లో చెప్పటం విన్నాం. అయితే bible గ్రంథం ఇది ప్రపంచానికి సెంటర్ పాయింట్ అని మనకి క్లారిటీ ఇస్తుంది. యెహెజ్కేలు గ్రంథం 38:12లో ఆయా జనములలో నుండి సమకూర్చబడి పశువులను సరుకులను కలిగి భూమి నట్ట నడుమ నివసించు జనుల మీదికి తిరిగిపోయేదవు అని అంటున్నాడు అక్కడ. మాత్రమే కాదు, యెహెజ్కేలు 5:5లో అన్యజనుల మధ్య నేను దాని నుంచి తిని దాని చుట్టూరు రాజ్యములున్నవి అని అంటాడు. ఇట్లా bible మనకిస్తున్న క్లారిటీ మాత్రం కాకుండా ఈ సెంటర్ పాయింట్నే రెండవ రాకడలో క్రీస్తు విరోధిగాడు రెండవ తెస్సలోనిక 2వ అధ్యాయం ప్రకారము ఇక్కడే వాడు కేంద్ర స్థానం ఏర్పాటు చేసుకుని ప్రపంచాన్ని మొత్తాన్ని 7 సంవత్సరాలు ఏళ్తాడు. అంత మాత్రమే కాదు, యేసు ప్రభులు వారు కూడా 1000 సంవత్సరాలు ఇక్కడే సెంటర్ పాయింట్గా పెట్టుకుని ప్రపంచాన్ని ఏళ్తాడు. This is the world center point. ఈ స్టోనే ప్రపంచంలో దేవుడు యెహోవా దేవుడు భూమికి పునాది రాయేసిన రాయి.